Hello friends, welcome to my channel. Friends, NTR Bharosa pension పథకానికి సంబంధించి మనకి ఇదివరకే చాలామందికి అంటే వికలాంగులకి పెన్షన్ వెరిఫికేషన్ అనేది చేశారు కదా. సో మరి వాళ్ళకి పెన్షన్ అనేది ఎప్పుడు ఆపేస్తారు ఇనెలిజిబుల్ అయిన వాళ్ళకి సో అని చాలామంది అడుగుతున్నారు. ఆల్రెడీ కొన్ని జిల్లాల్లో మనకి వెరిఫికేషన్ అనేది పూర్తిగా కంప్లీట్ అయిపోయి కొంతమందికి లాస్ట్ మంతే పెన్షన్ ఆగిపోయింది. అలాగే ఇంకా కొంతమందికి జూన్ నెలలో కూడా పెన్షన్ అయిపోయింది. దీనికి సంబంధించి మనకి పల్నాడు జిల్లాలో కొన్ని పెన్షన్లు అయిపోయాయని న్యూస్లో కూడా వచ్చింది. సో మీరు చూసే ఉంటారేమో. మరి దీనికి సంబంధించి నోటీసులు జారీ చేసిన 81 మందిలో 31 మందికి గత నెలలోనే పెన్షన్ నగదు ఆపేశారు. మిగతా 50 మందికి ఈ నెలలో ఆపేశారు అని మనకి ఇచ్చారు. అలాగే నెక్స్ట్ మిగతా కొన్ని జిల్లాల్లో అయితే కొన్ని మండలాల్లో ఈ పెన్షన్ వెరిఫికేషన్ అనేది లాస్ట్ మంత్ అంటే మనకి మే నెలతో కంప్లీట్ అయిపోయింది. కానీ ఇంకా కొంతమంది ఉన్నాయి. అవి ఎవరు అంటే చాలామందికి పెన్షన్ నోటీసులు వచ్చినప్పుడు వాళ్ళ సదరంలో వాళ్ళకి లోకోమోటర్ అని ఉంటే వాళ్ళకి పెన్షన్ వెరిఫికేషన్ కోసం నోటీస్ జారీ చేశారు కదా. అందులో అయితే హీరింగు అలాగే ఇంకా వేరే వేరే ప్రాబ్లమ్స్ ఉన్నట్లయితే వచ్చింది. అంటే కొంతమందికి కాళ్ళు ప్రాబ్లం అయితే చేతుల ప్రాబ్లం అని, లేదంటే చెవులు వినబడవని, లేదంటే మోగవారని ఇలా డిఫరెంట్గా నోటీసులు అయితే వచ్చాయి. అలాంటి వారికి అయితే వెరిఫికేషన్ జరగలేదు. అవన్నీ కూడా నిన్న అయితే మనకి డేటా కలెక్ట్ చేశారు. ఎవరెవరికి ఇలా రాంగ్ నోటీసులు వచ్చాయో వాళ్ళకి కరెక్ట్ చేసి వాళ్ళకి వెరిఫికేషన్ చేసుకోవడం కోసం వాళ్ళ డీటెయిల్స్ అయితే మండల ఆఫీస్ వాళ్ళు కలెక్ట్ చేస్తున్నారు. సో మరి మా మండలంలో అయితే ఇప్పుడు ప్రస్తుతానికి కలెక్ట్ చేస్తున్నారు. మీ మండలంలో కూడా మరి ఈ ప్రాసెస్ స్టార్ట్ అయ్యే ఉంటుంది. వాళ్ళకు కూడా ఈ వెరిఫికేషన్ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఆ మండలంలో ఆ జిల్లాకి సంబంధించి పెన్షన్లు అనేవి నిలుపుదల చేస్తారండి ఇనెలిజిబుల్ అయిన వారివి. అంటే మ్యాక్సిమం మనకి జూలై లేదా ఆగస్ట్ అనేది పడుతుంది. సో ఈ మిగతా వారి పెన్షన్స్ ఆగిపోవడానికి. సో అలానే అందరివి ఆగిపోవు, ఎవరైతే ఇనెలిజిబుల్ అయ్యారో వాళ్ళు మాత్రమే ఆగిపోతాయి. సో ఆల్రెడీ మీకు ఐడియా ఉంటుంది మీరు ఎలిజిబులా కాదనేది. ఎందుకంటే కొంతమంది వికలాంగులు కాకపోయినా అమౌంట్ కట్టి మరి ఈ సదరం సర్టిఫికేట్ తీసుకొచ్చారు కదా, అలాంటివన్నీ ఆగిపోతాయండి. సో అందుకే ఇప్పుడు మనకి ఈ మంత్ అయితే చాలామందికి అయితే అలాంటి వారికి కూడా పెన్షన్స్ ఇచ్చేశారు. సో అలాగే మరి మనకి కొత్త పెన్షన్లు ఎప్పుడు అంటే, కొత్త పెన్షన్లు అంటే మనకి స్పౌజ్ పెన్షన్స్ అంటే vithanthu పెన్షన్లు మనకి జూన్లోనే వస్తాయని చెప్పాం కదా. జూన్ 11వ తేదీన సచివాలయాలకి బ్యాంక్ నుంచి అమౌంట్ రిలీజ్ అవుతుంది. సో మరి తర్వాత మనకి జూన్ 12వ తేదీన అయితే ఈ అమౌంట్ అనేది vithanthu పెన్షన్లు అందరికీ లబ్ధిదారులందరికీ కూడా పంచడం అయితే జరుగుతుంది. అలాగే మిగతా కొత్త పెన్షన్లు అంటే మిగతా వారందరూ అప్లై చేసుకోవడానికి అయితే ప్రస్తుతానికి అప్డేట్ అయితే రాలేదు. దానికి సంబంధించిన ఏదైనా ఇన్ఫర్మేషన్ వస్తే నేను వెంటనే మీకు వీడియో షేర్ చేస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఇన్ఫర్మేషన్ వస్తే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.